దానం నాగేందర్ పైన కేసులు ఎందుకు పెడతా ఉన్నారు? నేను లోకల్, నా మీదనే కేసులు పెడతావా? హైడ్రా కమిషనర్ పైన కాంగ్రెస్ ఎమ్మెల్యే దానం చిందులు, నాపైనే కేసులు పెడతావా అంటూ బెదిరింపులు. సీఎం రేవంత్ రెడ్డికి ఫిర్యాదు చేస్తా, నన్ను ఆపే అధికారం ఎవరికి లేదు, అధికారులు వస్తుంటారు పోతుంటారు. ఏవి రంగనాథ్ పైన దానము కామెంట్స్. అసలు దానం మీద ఎందుకు కేసు పెట్టిర్రు? ఏదో భూ కబ్జా వ్యవహారంలో కేసు పెట్టిర్రు ఆయన మీద. దానం మీద ఎందుకు కేసు పెట్టిర్రు అంటే, ఈ దానంకి అర్థం కాని విషయం ఏంటంటే, ఈ కేసు పెట్టమని చెప్పిందే రేవంత్ రెడ్డి, ఈ కేసు పెట్టమని చెప్పిందే మన త్రిపుల్ ఆర్ గారు, ఆర్ రేవంత్ రెడ్డి గారు. ఎందుకు అంటే నువ్వు పార్టీలోకి రా అనగానే వచ్చినావు, నిన్ను తీసుకొచ్చింది అసదుద్దీన్ ఓవైసీ, ఆ విషయం తెలుసు. ఎందుకంటే నిన్ను తీసుకపోయి సికింద్రాబాద్లో పెడితే అసదుద్దీన్ ఓవైసీ చీకటి దోస్తు అయినటువంటి కిషన్ రెడ్డి గెలుపుకు సహకరిస్తావు కాబట్టి నిన్ను కాంగ్రెస్ పార్టీలోకి తీసుకొచ్చింది అసదుద్దీన్ ఓవైసీ, నీకు టికెట్ ఇప్పించింది అసదుద్దీన్ ఓవైసీ, నిన్ను సికింద్రాబాద్లో నిలబెట్టింది కూడా అసదుద్దీన్ ఓవైసీనే. ఇది జగమెరిగినటువంటి సత్యం, ఇది ఓపెన్ సీక్రెట్. ఈ విషయాలని కొంత మనం దాచిపెట్టినా కానీ దాగవి ఇవి. సో కాబట్టి దానము రమ్మనంగానే కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిండు. వచ్చినట్టు సైలెంట్గా ఉండాలి కదా, నాకు మంత్రి పదవి బీసీ కోటాలో హైదరాబాద్ కోటాలో రకరకాలుగా అని చెప్పేసి ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. రేవంత్ రెడ్డి ఒకటి రెండు సార్లు కలవంగానే మంచిగానే ఉన్నది, అయిపోయింది. తర్వాత ఊకే దానము రేవంత్ రెడ్డిని కలుస్తందుకు రకరకాలుగా ఊకే ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడంట. చేస్తూ ఉంటే ఇప్పటికే 2-3 సార్లు చెప్పినాడు దానంకి, నువ్వు ఊకే ఊకే రాకు నా దగ్గరికి, నువ్వు ఒకసారి పార్టీకి వచ్చినావు కదా సైలెంట్గా ఉండు, నీ అవసరం ఉన్నప్పుడు పిలుస్తా, అప్పటిదాకా ఊకే నా దగ్గరికి రాకు అని చెప్పేసి రేవంత్ రెడ్డి క్లియర్ కట్గా చెప్పేసిండంట దానంకి. మరి దానం ఊకుంటాడా? రేపో మాపో ఆ ఎమ్మెల్యే పదవి పోయేటట్టుంది అవకాశం. ఎమ్మెల్యే పదవి పోయి మళ్ళా ఆడ టికెట్ మళ్ళీ ఆయనకి ఇచ్చినా కానీ ఆడ గెలిచేటువంటి అవకాశం లేనే లేదు. 100% గెలిచేటువంటి అవకాశం లేదు. 100% అక్కడ బీజేపీ కానీ బీఆర్ఎస్ మధ్య టఫ్ ఫైట్ ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ మీద ఉన్నటువంటి వ్యతిరేకతతోటి ఏ సిగ్గుమాలినోడు ఏ దిక్కుమాలినోడు కూడా మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి ఓటేయడు ఈ టైంలో. ఇంత దరిద్రమైనటువంటి పాలన లేదు కాబట్టి ఈ సమయంలో ఎవడు కూడా మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి ఓటేయడు. ఇంకా అది వేస్తే ఆ జనం ఇంకా వాళ్ళ గొంతు ఆడ చదువుకున్నట్టే, వాళ్ళకు వాళ్ళు ఇక మమ్మల్ని మీరు మొత్తం పీల్చుకుతారంటే మాకు కరెంట్ ఇవ్వకపోయినా ఏం కాదు, మాకు ఏమి ఇవ్వకపోయినా ఏం కాదు అని ప్రజలకు ప్రజలే డిక్లరేషన్ చేసినట్టు. సో కాబట్టి ఇక ఈయనకి ఎమ్మెల్యే పదవి పోయేటువంటి అవకాశం ఉంది. ఊకే దానం పోయి రేవంత్ రెడ్డిని ఇసుకిస్తా ఉన్నాడు. వీడు మన పార్టీలోకి వచ్చింది ఏదో మన గుంపంతా చూపించుకోవడం కోసం అని మనం పిలిస్తే వచ్చిండు, అయిపోయింది. సరే రేపు ఎమ్మెల్యే పదవి పోతే దాన్ని రకరకాలుగా ఆలోచిద్దాం, ఎందుకు దమ్దమ్ చేస్తున్నాడు, ఒకసారి వీడిని కంట్రోల్ పెట్టాలని చెప్పేసి ఇదే రేవంత్ రెడ్డి గారు మన రంగనాథంకి చెప్తే రంగనాథం పోయి ఈయన మీద కేసు పెట్టాడు.
చేసింది తప్పే, మళ్ళా ఏం ఉట్టగా ఏం పెట్టలే రంగనాథ్. ఈయన భూ కబ్జా చేసింది వాస్తవం, అక్కడ జరిగినటువంటిది వాస్తవం, దాని వెనకాలన్నది ఈయననే అనేది వాస్తవం. కాబట్టి ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకే ఈ అధికారి ఈయన మీద కేసు పెట్టిండు. అంటే ఇప్పుడు దానం నాగేందర్ తెలుసుకోవాల్సింది ఏంది, నీతోని పని అయిపోయింది, నువ్వు కరివేపాకు లెక్క. కరివేపాకు ఏముంటుంది, అన్నంలా కూర మంచిగా టేస్ట్ రావడం కోసం, ఒక స్మెల్ రావడం కోసం వేస్తారు. అన్నంలో వేసుకున్నాక ఆ కరివేపాకు తీసి పక్కన పెడతారు చాలా మంది. సో నువ్వు అలాంటి కరివేపాకు లెక్క అనమాట నువ్వు. ఇక నిజంగా కూడా నువ్వు ఇక ఆ బీడీలు అమ్ముకోవడమో లేకపోతే అట్లాంటి దుకాణం ఏదో అన్నాడుగా గతంలో రేవంత్ రెడ్డి, ఇక అలాంటి పని చేసుకోవడం తప్ప ఇంకొకటి చేయడానికి ఏం లేదు. ఇక నేను బయట తిరగనియాను, వెనక తిరగనియాను గతంలో పొంగనాలు కొట్టావు కదా అసెంబ్లీలో. ఇక ఇప్పుడు అసెంబ్లీకి పోయేటువంటి అవకాశాలు కూడా లేవు ఇంకా. ఎందుకంటే రేపు ఆ పదవి కనుక పోయిందనుకో ఇక నువ్వు గెలిచేటువంటి అవకాశం లేదు. 100% ప్రజలు కూడా చూస్తూనే ఉన్నారు నీ అహంకారాన్ని, దీన్ని ప్రజలు కూడా గమనిస్తూనే ఉన్నారు. సో కాబట్టి ఇక్కడ ఈ విధంగా జరుగుతుంది కాబట్టి రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకే దానం మీద కేసు అయ్యింది. దానం మీదనే కాదు, ఇప్పుడు దానం మీద కేసు కావడంతో అందరికి ఒక వార్నింగ్ ఏంటంటే, బీఆర్ఎస్ పార్టీకి వచ్చినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అరే మిమ్మల్ని పిలుచుకొచ్చింది మేము ఒక్కొక్కరికి 50 కోట్లు, గతంలో ఆయన చెప్పిండు, ఎవరు రాజగోపాల్ రెడ్డి చెప్పిండు, 50 కోట్లు మనిషిని తగ్గట్టుగా ఒక 100 కోట్లు ఇట్లా డబ్బులు పెట్టి కొనుక్కున్నాం మిమ్మల్ని. మీరు గొర్రెలు సంతల ఏదైతే అంగడి ఉంటుందో అంగడికి పోయి మనము పాట ఏ ఏ ఏ గొర్రెకి ఎంత పడుతుంది, ఇది ఎంత, ఇది ఎంత, ఇది ఎంత అని చెప్పేసి అట్లా ఏ గొర్రెకి ఎంత అనేది ఇక్కడ డిసైడ్ చేస్తారు. కాబట్టి అటు 50 కోట్లు 100 కోట్లు పెట్టి మిమ్మల్ని కొనుక్కున్నాం, మేము గొర్రెలను కొనుక్కున్నట్టే పశువులను కొనుక్కున్నట్టే. నువ్వు మా మందరకు వచ్చి సైలెంట్గా ఉండాలి, కానీ నాకు ఇది కావాలి, పెత్తనం కావాలి, మంత్రి పదవి కావాలి, అది కావాలి, ఇది కావాలంటే కుదరదు. సో కాబట్టి బీఆర్ఎస్ నుంచి పోయినటువంటి 10 మంది ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఒక వార్నింగ్ అన్నమాట, దాని మీద కేసు. మీరు నకరాలు కొట్టడానికో గిట్లనే అయితే మీ మీద కేసులు, గిట్లనే రకరకాలుగా ఏదో ఒక ఇబ్బంది పెట్టేసి మిమ్మల్ని ప్రభుత్వంలో ఉండి పార్టీలో ఉన్నా కానీ ఇదే పని చేస్తామని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు ఒక ఇండైరెక్ట్ వార్నింగ్ ఇవ్వడం కోసం, బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి ఎమ్మెల్యేలకు ఇండైరెక్ట్గా వార్నింగ్ ఇవ్వడం కోసం దానం మీద కేసు పెట్టించిండు. ఇది వాస్తవం. సో కాబట్టి ఇదంతా ముఖ్యమంత్రికి తెలియకుండా నేను పోయి ముఖ్యమంత్రికి చెప్తా అంటే ముఖ్యమంత్రి చెప్తేనే కేసు పెట్టిండు ఆయన. నువ్వు పోయి ముఖ్యమంత్రి చెప్తా అంటే మరి నీ అంత అమాయకుడు ఇంకోడు, నువ్వు ఎట్ట ఎమ్మెల్యే అయినావో నీకు నీ జ్ఞానం ఏందో అర్థమైపోతున్నాడా? ముఖ్యమంత్రి చెప్పకుంటే కేసు పెడతాడా? ముఖ్యమంత్రి ఆయననా, హోంమంత్రి ఆయననా, అంత కీలక శాఖలన్నీ ఆయన దగ్గరనే ఉండే, ఆయన చెప్పకుండానే కేసు పెడతాడా? పెట్టాడు కదా. సో కాబట్టి ఇదంతా నీ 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 మీద, నీ భుజం మీద తుపాకీ పెట్టి మిగతా 9 మందిని కూడా బెదిరించేటువంటి కార్యక్రమం. ఆల్రెడీ నీ పని అయిపోయింది, నీ బకెట్ అయ్యా. ఈ నెల 2 నెలల్లో నీ బకెట్ అవుతుంది నీ పని. తీర్పు రిజర్వ్ ఉంది, ఆ తీర్పు కూడా అయిపోయింది అనుకో. ఒకవేళ హైకోర్టు రిజర్వ్ చేసిందని తీర్పు అనుకూలంగా ఇవ్వకపోతే సుప్రీంకోర్టులో 100% నీ పదవి పోతుంది, దాంట్లో ఎలాంటి అనుమానం లేదు.